నేటి సువిశేషము లూకా సువార్త 21వ అధ్యాయము 29వ వచనం నుండి 33వ వచనం వరకు. యేసు వారికొక ఉపమానమును చెప్పెను. అంజూరపు వృక్షమును తదితర వృక్షములను చూడుడు. అవి చిగురించుట చూచి వసంతకాలము సమీపించినదని మీరు తెలుసుకొందురు. అట్లే ఇవి సంభవించుట మీరు చూచినప్పుడు దైవరాజ్యము సమీపించినదని తెలుసుకొనుడు. ఇవి అన్నియు జరుగునంత వరకు ఈ తరము గతింపదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. భూమి ఆకాశములు గతించిపోవును, కాని నా మాటలు ఎన్నటికిని గతించిపోవు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదర, నేటి సువార్తలో యేసుక్రీస్తు ప్రభువు అంత్య దినాల గురించి తెలియజేస్తున్నారు. తన యొక్క రాకడ గురించి, తీర్పు గురించి ప్రభు తెలియజేస్తున్నాడు. అంజూరపు వృక్షము మిగిలిన వృక్షములు చిగురించినప్పుడు అది వసంతకాలమని మనము తెలుసుకొనగలము. అట్లే క్రీస్తు ప్రభువు రాకడక ముందు కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి, కొన్ని సూచనలుంటాయి. దాన్ని బట్టి మన యొక్క తీర్పు దినము రాబోతుంది అని గ్రహించాలి అని ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము తీర్పుకు సిద్ధముగా ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభు ఈ సమయంలో మన చెంతకొచ్చి తీర్పు తీరిస్తే మనము సంతోషముగా ఆ తీర్పును అంగీకరించగలుగుతామా అని ఒక్కసారి మనందరూ కూడా పరిశీలించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యేసువార్తలో మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. భూమి ఆకాశములు గతించును, కానీ నా మాటలు గతించవంటున్నాడు. ప్రభు చెప్పిన మాట ఏది కూడా వృధాగా పోలేదు. ప్రభు పలికిన ప్రతి మాట కూడా నెరవేరింది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు యెరూషలేం పతనం గురించి తెలియజేశాడు. యేసు ప్రభు తెలియచేసినట్లే క్రీస్తు శకము 70వ సంవత్సరంలో యెరూషలేము పట్టణము నాశనమైంది. శత్రువులు యెరూషలేము మీద దాడి చేసి ముట్టడించారు. యెరూషలేములో ప్రజలను శిక్షించారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్కు శక్తి గలది. ప్రభు యొక్క వాక్కును విశ్వసించిన వాడు రక్షింపబడతాడు. ప్రభు యొక్క వాక్కును తిరస్కరించిన వాడు, నమ్మని వాడు దండనకు లోనవుతాడు. ప్రియా మిత్రులారా, అందుచేత ప్రభు యొక్క సందేశాన్ని మనం ఆలకించాలి. ప్రభు యొక్క వాక్కును మనం నమ్మాలి. అప్పుడే మనము రక్షణ పొందుకోగలము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు వందనాలు. ప్రభు, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేస్తున్న వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమేన్.